వెట్రివేలు మురుగన్ కరోహర. ప్రతి మాసంలో వచ్చేటటువంటి కృత్తికా నక్షత్రం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత విశేషం. రేపే ఆగస్టు ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం. ఉపవాసం ఉండగలిగేటటువంటి వాళ్ళు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి మాత్రం భోజనం చేయాలి. ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు ఏమీ సంకోచించక్కర్లేదు, హాయిగా కడుపు నిండా శుభ్రంగా భోజనం చేసేసి రాత్రి చక్కగా పూజ చేసుకోండి. పగలు కాస్త లఘువుగా చేసుకున్న సాయంత్రానికి విశేషమైనటువంటి పూజ చేసుకుని ఇంటికి దీపావళి కాంతి వెలుగులు రావాలన్నమాట. అనుకోకుండా ఎవరైనా సాయంత్రం ఇంటికి వచ్చినట్లయితే గుప్పడన్నం పెట్టండి, స్వామివారి పేరు చెప్పుకుని, ఎందుకంటే స్వామి భోజన ప్రియుడు కనుక. అవకాశం ఉంటేను, లేకపోతే లేదు, ఏం పర్వాలేదు. ఇంకా మడి ఆచారం అంటారా, మీ ఇంటి వాతావరణానికి, మీ ఆరోగ్య వాతావరణానికి, మీరుండేటటువంటి ప్రస్తుత పరిస్థితికి అనుగుణంగా తోచినట్టు కట్టుకోండి. ఒకవేళ మడి సాగలేదని పూజ మానేస్తారేమో, ఆయనకు మనసు కావాలి. మడి పేరు చెప్పుకుని మాత్రం పూజ దూరం చేసుకోకండి, మనసు పెట్టి చేసుకోండి. మీరు ఎలా చేసుకుంటారో దాన్ని తగ్గట్టుగా ఆయన వచ్చి మిమ్మల్ని కరుణిస్తాడు. తెలిసిందా? తండ్రికి అందరూ సమానమే. మడి కంటే మనసు చాలా ముఖ్యం. ఇంకా భోజనం విషయంలో అంటారా, శుద్ధ శాకాహారం, ఒక మాంసాహారం తప్ప. శాకాహారంలో మీరు ఏమేమి తినాలనుకుంటారో అవి తినండి, మీకు తోచినట్టుగా చేసుకోండి. తెలిసింది? భక్తి పెట్టి చేసుకోండి, ఘనంగా చేసుకోండి. ప్రతి మాసానికి ఒక్కసారి వస్తుంది కృత్తికా నక్షత్ర వ్రతం. ఇది సంతాన.